వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక ఐడెంటిటీ అని, వైజాగ్ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం చేస్తే మన ఐడెంటిటీని పోగొట్టుకున్నట్లు అని, దానివల్ల ప్రజలకు చాలా నష్టమని, ఆత్మ గౌరవాన్ని పోగొట్టుకున్నట్టని డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు అన్నారు. ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేయడం వల్ల కొన్ని వేల మంది ఉపాధి కోల్పోతారని ఆయన అన్నారు. ఈ రోజుల్లో చిన్న చిన్న కర్మాగారాలు పెట్టడం వల్ల ఉద్యోగాలు వచ్చాయని నాయకులు గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారని, విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటు పరం చేయటం వల్ల పది రెట్లు ఉద్యోగాలు కోల్పోతారని ప్రభుత్వం అది గమనించి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటు పరం చేయకుండా ఉన్నట్లయితే కొన్ని వేల మంది ఉద్యోగాల జీవితాలు రోడ్డున పడకుండా ఉంటాయని అన్నారు. అక్కడున్న ఎసెట్స్ వాల్యూ పెరగటం వల్ల వైజాగ్ స్టీల్ ప్లాంట్ కొన్ని వేల ఎకరాలు ఉండటం వల్ల కొంతమంది దృష్టి దాని మీద పడి ఉంటుందని, ప్రైవేటీకరణ చేస్తే కారు చౌకగా దాన్ని తీసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో రియల్ ఎస్టేట్కి వాడుకోవచ్చని, ఇది రాజకీయ ఎత్తుగడ తప్ప ప్రజలకు ఏమాత్రం ఉపయోగం లేదని ఆయన అన్నారు.
వైజాగ్ స్టీల్ స్టీల్ ప్లాంట్ విషయంలో ఎంతోమంది ప్రాణత్యాగాలు చేస్తే తప్పక ఈరోజు దానికి అది ఎక్కడి నుంచి మన తమిళనాడు స్టేట్ డివైడ్ అయినప్పటి నుంచి మన గుర్ ఉన్న గుర్తింపు అది ఒకటే సార్. వైజాగ్ స్టీల్ ప్లాంట్ అంటే ఒక ఇది మార్క్ అనమాట అది. అలాంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ సార్? దానికి అంటే అది రావడానికి చేసిన ఈ ప్రాణత్యాగాలు అవన్నీ వేస్ట్ అయిపోయినట్టే కదా. దానివల్ల ఎలాంటి యూజ్ ఉంటుంది అసలు పబ్లిక్ ఎలాంటి యూజ్ ఉంటుంది? గవర్నమెంట్ ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు?
అంటే బేసిక్గా అది ప్రైవేట్ పరం చేస్తే అసలు యూజ్ ఎక్కడ ఉంటుందంటే నష్టమే, ప్రజలకు నష్టం.
అవును
ఇంకోటి ఏంటంటే మన యొక్క ఐడెంటిటీ అండి.
అవును సార్,
ఆంధ్రులకు ఒక ఐడెంటిటీ వచ్చిందంటే విశాఖ ఉక్కుతోటి వచ్చింది.
అవును
దాన్ని పోగొట్టుకోవటం అనేది నిజంగా మనం మన ఐడెంటిటీ పోగొట్టుకున్నట్లే అనమాట.
అవును సార్, అవును.
అది ఒక ఆత్మగౌరవంగా మనం భా భావించాల్సిన
దానికి ఒక స్లోగన్ కూడా ఉంది సార్, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని.
అదే
అలాంటి ఉక్కు కర్మ దాన్ని ఎందుకు ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
అదే ఇంకోటి ఇవాళ అది ఆ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటైజేషన్ చేయటం వల్ల ఉపాధి ఎన్ని వేల మంది కోల్పోతున్నారు, కొన్ని వేల మంది ఉపాధి కోల్పోతున్నారు.
అవును సార్,
ఇవాళ ఏదో ఏదో ఒక ఒకటి పెట్టాం, కొత్త ఇండస్ట్రీ ఒకటి తీసుకొచ్చాం, దానివల్ల ఇన్ని ఉద్యోగాలు వస్తున్నాయి, కానీ దానికి పది రెట్లు ఇక్కడ ఉపాధి కోల్పోతున్నారు. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇవన్నీ కూడా ఏంటంటే దాని అక్కడ ఉన్నటువంటి ఎసెట్స్ పెరిగినాయండి, వాల్యూ పెరిగిందండి.
ఓకే,
ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి కొన్ని వేల ఎకరాలు ఉంది, కొంతమంది దృష్టి దాని మీద పడి ఉంటుంది.
అవును సార్, ఓకే,
కాబట్టి దాన్ని ప్రైవేటీకరణ చేస్తే అది చౌ కారు చౌకగా కొట్టేస్తారు, దాన్ని రేపు రియల్ ఎస్టేట్కి వాడుకుంటారు.
ఓకే,
దానికోసం చేస్తున్న పొలిటికల్ రాజకీయ ఎత్తుగడే తప్ప అది ప్రజలకు ఉపయోగపడేది కాదు.
ఓకే,
ప్రజలకు పూర్తిగా నష్టమే తప్ప ప్రభుత్వ ప్రజలకి నష్టం, ప్రభుత్వానికి నష్టం.
ఓకే,
కాబట్టి ఇవి రాజకీయ ఎత్తుగడ, అది దాన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలి, పూర్తిగా వ్యతిరేకించాల్సిన అవసరం. అనేక మంది కొన్ని వేల మంది ఉపాధి కోల్పోతారనమాట.
అవును సార్,
ఇంకోటి అసలు మన ఆత్మగౌరవం లాంటిది అనమాట. ఆంధ్రుల ఆత్మగౌరవంతో ముడిపడి ఉన్నది, దాన్ని మనం కాపాడుకోవాలి.
అవును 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 సార్. అంటే లాస్ట్ టైం ఈ ప్రయత్నాలు జరిగినప్పుడు మన కేటీఆర్ కూడా కూడా మాట్లాడారు సార్. కేటీఆర్ గారు కూడా ఆ, ఇలా చెప్పారు కదా, అంటే ఇప్పుడు ఆంధ్రాలో ఉన్న ఆ ఉక్కు ఫ్యాక్టరీని తీసేస్తే రేపు మన వాటి మీద కూడా పడే అవకాశం ఉంది, మనం కూడా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి డెఫినెట్గా మనం దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేద్దామని కేటీఆర్ గారు కూడా అన్నారు. అంటే ఇప్పుడు ఎలాంటి ప్రయత్నాలతో దాన్ని ఆపుకునే, అంటే ఆల్రెడీ ఇప్పుడు మొదలైనాయి కదా, ఇప్పుడు కొన్ని ప్రైవేట్ ఎంప్లాయీస్ని అపాయింట్ చేయడం, గవర్నమెంట్ ఎంప్లాయీస్ని చేయడం, అది షార్టేజ్ రావడం, అట్లా ప్రయత్నాలు లోపల జరుగుతున్నాయి కదా. అంటే ఫైనల్గా దాన్ని ఏ విధంగా మనం జనాలకి ఎలాంటి అవేర్నెస్ తీసుకురావచ్చు దాని మీద?
బేసిక్గా ఏంటంటే ప్రభుత్వమైన ప్రజల్లో నుంచి ఒత్తిడి రావటమేనండి.
సార్?
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే నిర్వీర్యం చేయాలనుకుంటున్నారండి ఒక్కొక్క వ్యవస్థని. ప్రభుత్వాలు ఏంటంటే ఈ ఈ మధ్య గ్రాడ్యువల్గా ఒక్కొక్క వ్యవస్థ నిర్వీర్యం చేసుకుంటూ వస్తుంది.
అవును సార్.
ఒక విధంగా బిఎస్ఎన్ఎల్ తీసుకోండి, బిఎస్ఎన్ఎల్ ఏంటంటే నిర్వీర్యం చేసుకుంటా రిలయన్స్కి ప్రయారిటీ ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు.
అవును. అవును సార్.
కాబట్టి అసలు బిఎస్ఎన్ఎల్కి ఉన్నటువంటి నెట్వర్క్ ఎవరికి ఉందండి? ఎవరికి లేదు కదా. అట్లాంటి ఒక వ్యవస్థని నిర్వీర్యం చేశారు. అట్లానే ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్ కూడా నిర్వీర్యం చేస్తుంది, ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుంది. మేము మెడిసిన్ చదువుకునేటప్పుడు మోస్ట్ విఐపీస్ అంతా కూడా వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకునేవాళ్ళు.
మ్మ్.
ఆ కాలంలో ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, సీనియర్లు ఆఫీసర్లు కానివ్వండి, అందరూ కూడా వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకునేవాళ్ళు.
ఓకే.
ఎందుకంటే అప్పుడు అప్పుడు పోల్చుకుంటే ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్ కన్నా బెటర్ ఎక్విప్మెంట్ కానీ బెటర్ డాక్టర్స్ కానీ అంతా కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండేవాళ్ళు అనమాట. అందుకని అక్కడ అప్పుడు దానికి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. ఆ తర్వాత ఏంటంటే గ్రాడ్యువల్గా ఏంటంటే ప్రభుత్వం దానికి కేటాయించే నిధులు తగ్గించేసి అక్కడ నేను అక్కడ ఎక్విప్మెంట్ కానివ్వండి, దాన్ని కేర్ తీసుకోవటం కానీ తగ్గిపోయేసరికి ఏమైందంటే గవర్నమెంట్ హాస్పిటల్ పట్ల ఇంకా ఏళ్ళ పత్రికలన్నీ కూడా ప్రభుత్వ హాస్పిటల్ పట్ల ఒక నెగిటివ్గా రాయటం, వీటన్నిటి వల్ల ఒక వ్యతిరేక భావం అనేది ప్రజలు వస్తుంది. వాస్తవంగా వాటిని బలోపేతం చేసుకుంటే ప్రజలకు మంచిది ఎప్పుడు కూడా.
ఓకే. మ్మ్.
ఇవాళ ఏదైనా సెక్యూరిటీ కానీ ఏదైనా ఎప్పుడు ఉంటుంది, ప్రభుత్వ సెక్టార్లో ఉంటేనే ఉంటుందండి.
అవును సార్.
ఇప్పుడు ఇంకా ఆర్టీసీ తీసుకున్నాం అనుకోండి, ఆర్టీసీలో మనకు సెక్యూరిటీ ఉంటుంది.
అవును.
ఇవాళ ప్రైవేట్ బస్సులు చూస్తున్నామండి, ఎన్ని యాక్సిడెంట్లు కానివ్వండి, ఇవాళ రకరకాల సమస్యలు వస్తున్నాయి వాటి వల్ల. అదే ప్రవ ఆర్టీసీలో అంత ఉంటుంది అనమాట. వాళ్ళకు ఫిక్స్డ్ వర్కింగ్ అవర్స్ ఉంటాయి పర్టికులర్గా డ్రైవర్స్కి, ఆ సెక్యూరిటీ అనేది ఉంటుంది అక్కడ.
అవును.
కాబట్టి అక్కడ ఈ ఇదేమంటాం యాక్సిడెంట్స్ యొక్క రేట్ ఆఫ్ ఇవి చాలా తక్కువ ఉంటాయి అన్నమాట గవర్నమెంట్ సెక్టార్లో.
గవర్నమెంట్ సెక్టర్. అవును.
ప్రైవేట్లో అనేది వాడు ఓవర్ వర్క్ చేపిస్తూ ఉంటాడు, వాడు కంట్రోల్ ఉండదు.
అవును. అవును.
కాబట్టి ఏంటంటే ఎక్కువ యాక్సిడెంట్లు కానీ ఇవన్నీ జరిగేది ప్రైవేట్ సెక్టర్లో జరుగుతాయి.
అవును సార్.
కాబట్టి ప్రైవేట్ సెక్టారు ఆకర్షణీయంగా చూపిస్తారే తప్ప కానీ సేఫ్టీ కానీ ప్రజలకు నష్టం ఎక్కువగా ప్రైవేట్ సెక్టర్లో ఉంటుంది.
సేఫ్టీ తక్కువ.
ఇంకోటి ఏంటంటే ఈ దేశంలో పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్కి ఎక్కువగా లోన్లు ఎక్కువ ఎగ్గొట్టింది ఎవరంటే ప్రైవేట్ సెక్టర్ వాళ్ళు.
ఓకే.
వాళ్ళు కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొడుతుంది ఎవరంటే ప్రైవేట్ సెక్టర్ వాళ్ళే. ఎగనామం పెట్టేదంతా ప్రైవేట్ సెక్టర్ వాళ్ళు. నిజంగా ప్రైవేట్ సెక్టర్ బ్రహ్మాండంగా అద్భుతంగా పనిచేస్తే వాళ్ళు ఎందుకు ఈ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్కి లోన్లు ఎగ్గొడుతున్నారు?
సార్.
ఈ మధ్య కాలంలో చూస్తే మనకు టి సుబ్బరామరెడ్డిది కొన్ని వేల కోట్ల రూపాయలు రుణాలు మాఫీ చేశారు. అది పబ్లిక్ ప్రైవేట్ సెక్టరే కదా.
ఓకే. అవును సార్.
కాబట్టి ఇన్ని వేల కోట్లు అదే కనుక పబ్లిక్ సెక్టర్లో ఉంటే కొన్ని వేల మందికి ఉపాధి వస్తుంది కదా. కాబట్టి అంటే చేయాలనే ఉత్సాహం, వాళ్ళు చేయాలనే ఉద్దేశం ఏంటంటే ఈ ప్రభుత్వ నేతలకు ఉండాలి.
ఓకే.
వాళ్ళు ప్రభుత్వ నేతలే దీన్ని వీలైనంత వరకు ప్రైవేటైజ్ చేద్దాము, ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేద్దామని చెప్పేసి వాళ్ళు అనుకున్నప్పుడు ప్రజల్ని తప్పు తప్పుదారి పట్టిస్తుంటారు అనమాట. వాళ్ళ ఆలోచనలతోటి వాళ్ళ విధానాలతోటి ప్రజలు తప్పుదారి పట్టిస్తారు. ప్ర ప్రజల్లో కూడా ఏంటంటే ప్రైవేటైజేషనే మంచిది అనే ఆలోచన తీసుకొస్తారనమాట ముందు.
భావన. ఓకే. హ్మ్.
ఆ తర్వాత ప్రైవేటైజ్ చేస్తారు. చేసినాక ఒకసారి చేసినాక మళ్ళీ మనకు వెనకొచ్చేది ఏమి ఉండదు అనమాట.
అవును.
మనం
ఆల్రెడీ అగ్రిమెంట్ చేసుకుంటారు కాబట్టి ఇంకా హ్మ్.
ఇంకా ఒకసారి అది ప్రైవేటైజ్ అయినాక వెనక్కి వచ్చేదానికి కుదరదు అనమాట.
ఆల్రెడీ జీవో పాస్ చేసినట్టుంది కదా సార్ ఈ మెడికల్ కాలేజీల గురించి?
మెడికల్ కాలేజ్ జియో ఇచ్చారండి, ఇంకా ఇది టెండర్స్ ఇవ్వాలి.
హ్మ్. ఓకే. అంటే అది ఆగిపోయే ప్రయత్నాలు ఏమైనా జరుగుతాయంటారా?
అంటే పబ్లిక్ నుంచి వ్యతిరేకత వస్తే ఎవరైనా వ్యతిరేకత అనేది ఇప్పుడు పబ్లిక్ నుంచి వస్తుంది.
హ్మ్.
ఆ పబ్లిక్ నుంచి వచ్చినట్టు వ్యతిరేకత ప్రభుత్వం గమనిస్తే మంచిది ప్రభుత్వానికి.
ఓకే.
గమనించలేదనుకోండి నెక్స్ట్ ఎలక్షన్లో దాని ప్రతిఫలం అప్పుడు అనుభవిస్తారు అంతే.
హ్మ్. అప్పుడు వచ్చినా కూడా ఒకవేళ గవర్నమెంట్ ఏదైనా.
ఇంకా ఇప్పుడు అంటే మంచిగా చేయడానికి కాదు, మరి ఇప్పుడు ప్రభుత్వం ప్రజల యొక్క వాయిస్ అనేది ప్రభుత్వం వినాలి.
ఓకే.
వినప్పుడు అంటే మనకి ఐదేళ్ళకి ఒకసారి, ఇప్పుడు మనం మనకు నచ్చలేదని చెప్పేసి సంవత్సరానికి ఒకసారి గవర్నమెంట్ మార్చలేం కదా.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా అక్యుములేట్ అయిపోయి ఐదు ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళ ఎలక్షన్ టైంలో వాళ్ళు ఆ యొక్క రియాక్షన్ ఏంటంటే ఎలక్షన్లో చూపిస్తారు.
అంటే ఒక్కసారి ప్రైవేటీకరణ చేసిన తర్వాత ఒకవేళ గవర్నమెంట్ మారినా కూడా ఇంక యూజ్ లేదు కదా!
లేదు, దాదాపు ఉండదు, కష్టం.
వాళ్ళు ఎన్ని సంవత్సరాలు అయితే గవర్నమెంట్ అయితే అవుతుంది అగ్రిమెంట్ చేస్తారు.
వన్స్ ప్రైవేటైజ్ అయినాక మళ్ళీ గవర్నమెంట్ సెక్టర్లో రావటం అనేది అంత సాధ్యపడేది కాదు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మ- ప్రజల్లో అవేర్నెస్ రావాలంటే ఎలాంటి యాక్టివిటీస్ చేస్తే వాళ్ళకి అవేర్నెస్ వస్తుంది పెద్ద?
అంటే ఇప్పుడు ఈ ఇవాళ మీడియా ఉందండి, మీడియా ద్వారానే ఎక్కువ జరుగుతుంది.
సార్. సార్.
ఒకప్పుడంటే బందులు జరిగాయి, రాస్తారోకోలు జరిగాయి, ధర్నాలు జరిగాయి.
హ్మ్.
ఇవాళ అన్నిటికన్నా ముఖ్యం అంటే మీడియా. మీడియా చాలా పవర్ఫుల్గా ఉంది.
ఓకే.
అంటే ఇది గమనించాలి ప్రభుత్వం కూడా, నాయకులు కూడా దీన్ని గమనించాలన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఇంతకుముందు ఏమనుకుంటున్నారంటే, ఇంతకుముందులాగా ఒకప్పుడు ఏంటంటే పెట్రోల్ పది పైసలు పెరిగితే రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేసేవాళ్ళు, నిత్యావసర వస్తువులు ధరలు పెరిగితే ధర్నాలు చేసేవాళ్ళు, రాస్తారోకులు చేసేవాళ్ళు.
అవును సార్. అవును. అవును.
ఇవాళ ఎవరు చేయట్లేదంటే అంత బాగున్నారు, హ్యాపీ ఉన్నారు అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. వీళ్ళ యొక్క డిసాటిస్ఫాక్షన్ ఏంటంటే వీళ్ళు సోషల్ మీడియా ద్వారా వాళ్ళు చూపిస్తూనే ఉంటారనమాట.
హ్మ్.
దాన్ని ప్రభుత్వం దాన్ని పరిగణలో తీసుకోవాలి. అది పరిగణలో తీసుకోలేదనుకోండి, దాని ఫలితం ఐదేళ్ల తర్వాత అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
అంటే ఇప్పుడు మీరన్నట్టుగా ఇంతకుముందు ఏదైనా పెరిగితే రోడ్ల మీదకొచ్చి ధర్నాలు చేసేవాళ్ళు అంటున్నారు.
అదే
అంటే ఆ ఆ పద్ధతి ఇప్పుడు ఏమైందంటారు సార్? అంటే ఏమన్నా గవర్నమెంట్ ఏమన్నా బెదిరించినట్టుగా కానీ అట్లా ఏమన్నా?
అంటే బెదిరించడం ఇవి కాదండి. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే లైఫ్ ఎవరి లైఫ్లో వాళ్ళు స్పీ ఇదైపోయారు, బిజీ అయిపోయారు.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే వాళ్ళ ఒక వృత్తిలో బిజీ అయిపోయారు.
ఓకే. హ్మ్.
దానివల్ల ఏంటంటే అట్లా వచ్చేసి వాళ్ళ ధర్నాలు చేయటం కానీ, రాస్తారోకోలు చేయటం కానీ అట్లాంటిది లేని పరిస్థితి అనమాట.
ఓకే.
అయితే ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఉంటుంది, ఎవరైనా కలి కదిలించి మాట్లాడండి పబ్లిక్ తోటి, ఇది కరెక్టే కాదంటే ఇది కరెక్ట్ కాదంటారు.
హ్మ్. ఓకే.
అంత మాత్రం అతను వచ్చి రాస్తారోకో చేయమంటేనో ధర్నా చేయమంటే చేయడు అనమాట. కానీ ఇది కరెక్ట్ కాదు, ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ఇది కరెక్ట్ కాదని చెప్పేసి తన మనసులో ఉంటుంది. ఆ మనసులో ఉన్నటువంటి భావాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి ఐదేళ్ళు ఆగాల్సిందే, తప్పదు.
అంటే ఎవరన్నా అది ఓకే. ఎవరన్నా ముందుకొచ్చి ఒంటరిగా ఇది కరెక్ట్ కాదని అడగడానికి కూడా ఈ రోజుల్లో వాళ్ళకున్న అధికార బలాన్ని బట్టి అక్కడ చూపిస్తున్నారు కదా సార్.
అంటే ఒకటండి, మనం ఆ మనం చట్ట పరిధిలో అడిగితే ఎవరైనా చేయలేరు.
దానివల్ల వెనక్కి తగ్గుండొచ్చు కదా! ఓకే.
ఇప్పుడు ఎవరినైనా ఇప్పుడు విమర్శ అయినా కూడా రాష్ట్రపతి దగ్గర నుంచి ప్రధానమంత్రి దగ్గర ఎవరినైనా మనం చట్ట పరిధిలో విమర్శించడం అనేది తప్పు కాదు. కానీ దూషించటం, అసభ్యంగా మాట్లాడటం అది నేరం.
అవును. ఓకే.
కాబట్టి వాళ్ళ కొంతమంది ఏంటంటే ఏదో కొంతమందిని అరెస్ట్ చేశారు అది ఇది అంటారు. వాళ్ళు ఏంటంటే వ్యక్తిగతమైనటువంటి వ్యక్తిగత దూషణలు అవి చేయటం వల్ల అట్లాంటి సంఘటనలు జరుగుతుంటాయండి.
ఓకే. ఓకే.
అంతేగాని ప్రభుత్వాన్ని ఎవరినైనా విమర్శించవచ్చు.
హ్మ్.
ఆ హేతుబద్ధమైనటువంటి విమర్శ అనేది ఈ విమర్శ అనేది యాక్సెప్టబుల్, దాన్ని కాదనరు ఎవరు కూడా.
ఓకే. ఓకే.
హేతుబద్ధంగా ఉండాలి విమర్శ అనేది.
హ్మ్.
అంతేగాని ఒక అసభ్యమైనటువంటి పదజాలంతో దూషించటం ఇట్లాంటి కరెక్ట్ కాదు, దాన్ని ఆహ్వానించకూడదు.
ఓకే.